ప్రభుత్వ పాలనా వ్యవస్థలో రెవెన్యూ శాఖ కీలకమని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినాకర్ అన్నారు. ఇందులో పనిచేసే ఉద్యోగులు రేయింబవలు పనిచేస్తూ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్య వైఖరితో ఉంటారని, దీన్ని దృష్టిలో పెట్టుకుని శ్రీకాకుళం జిల్లా రెవెన్యూ శాఖ అసోసియేషన్ ముందుకు వచ్చి మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం మంచి పరిణామని కలెక్టర్ స్వప్నిల్ దినాకర్ పుండాకర్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో రెవెన్యూ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ అతిథి గృహం ఆధునికీకరణ రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు మరియు Amaravati joint action committee chairman Bopparaju వెంకటేశ్వర్లతో కలిసి పనులను ఆయన ప్రారంభించారు. రెవెన్యూ శాఖ అధికారులు అంకితభావంతో పనిచేయడం వల్ల భూమి సమస్యలు లేని జిల్లాగా శ్రీకాకుళం జిల్లాను తయారు చేస్తున్నామని అన్నారు. శ్రీకాకుళం జిల్లా సమగ్ర అభివృద్ధికి బాటలు వేసే మొదటి శాఖ రెవెన్యూ శాఖ అని కొనియాడారు. శ్రీకాకుళం జిల్లా రెవెన్యూ అసోసియేషన్ ఎన్నో ఏళ్లుగా చక్కని సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉద్యోగుల సంక్షేమానికి కృషి చేస్తున్నారని కలెక్టర్ కొనియాడారు. రాష్ట్రానికి ఒక మోడల్గా శ్రీకాకుళం జిల్లా రెవెన్యూ శాఖ నిలుస్తుందని అన్నారు. 2 రోజుల పాటు నిర్వహించే ఈ ఉచిత వైద్య శిబిరాన్ని రెవెన్యూ శాఖ కుటుంబ సభ్యులంతా వినియోగించుకోవాలని కలెక్టర్ కోరారు.
రెవెన్యూ అసోసియేషన్ తరపున చాలా చాలా ప్రతిష్టాత్మకంగా ఇక్కడ రెవెన్యూ భవన్ దగ్గర ఒక 2 day medical camp doctor Sasidhar hospital సహాయంతో పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా మన విజయవాడ నుంచి బప్పిరాజు గారు, దాని తర్వాత ఎల్లూరు నుంచి కూడా వైస్ ప్రెసిడెంట్ రెవెన్యూ అసోసియేషన్, ఇది కాకుండా లోకల్ అంటే మన శ్రీకాకుళం జిల్లా revenue association president, joint collector అందరూ ఇక్కడికి రావడం చాలా చాలా సంతోషం. ఎందుకనే ఒక 20 రకాల మెడికల్ టెస్ట్ దీంట్లో, అది కూడా బేసిక్ టెస్ట్ కాకుండా అన్నీ చాలా అడ్వాన్స్ టెస్ట్, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ, తర్వాత ఈ డయాబెటీస్ సంబంధించి షుగర్, HbA1c, ఇది అన్నీ, ఈ హార్ట్, ఇవన్నీ అన్నీ ఇక్కడ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఒకటే రెవెన్యూ అసోసియేషన్ ఎంప్లాయీ గురించి ఒకటే కాదు, ఎంటైర్ ఫ్యామిలీ వరకు కూడా ఈ టెస్ట్ రెవెన్యూ అసోసియేషన్ తరపున డాక్టర్ శశిధర్ హాస్పిటల్ వాళ్ళ సౌకర్యంతో ఇది మనం చేస్తున్నాము. ఇది కాకుండా ఇక్కడ రెవెన్యూ భవన్ కొద్దిగా రీమోడలింగ్ కూడా చేయడం జరిగింది. దీంట్లో అసోసియేషన్ తరపున ఎవరు కానీ శ్రీకాకుళంకి ఒక రోజు రెండు రోజుకి వస్తే ఇక్కడ ఉండడానికి రూమ్స్ కానీ, తర్వాత ఒక హాల్ కానీ చాలా మంచిగా ఒక్కొక్క బ్యూటిఫుల్గా ఇక్కడ చేశారు. సో కాబట్టి రెవెన్యూ అసోసియేషన్ ఇలాంటి ఇంకా ముందుగా ఈ కార్యక్రమం ఇంకా ముందుగా తీసుకువెళ్ళాలి. ఈ శ్రీకాకుళం ఒక్కటే కాకుండా డివిజన్ స్థాయిలో టెక్కలి కానీ, తర్వాత మన పలాసలో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్లో రెవెన్యూ యంత్రాంగం మీ అందరికీ తెలుసు, మదర్ డిపార్ట్మెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎటువంటి ఇష్యూస్ ఉంటే గవర్నమెంట్ నుంచి వస్తే ముందు రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద పడుతుంది, ఒత్తిడి కూడా చాలా ఎక్కువ అవుతుంది. మీకు ల్యాండ్ ఇష్యూస్ ఇప్పుడు ఎలా అవుతున్నాయి, ఎలా బయట వస్తున్నాయి అది కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇలాంటి క్యాంప్స్ పెట్టడం చాలా చాలా సంతోషం. నేను అసోసియేషన్ తరపున అసోసియేషన్లో ఉన్న all the employees along with families దయచేసి ఒక 1 or 2 hours me busy schedule నుంచి మీరు బయట పెట్టేసి ఈరోజు లేకపోతే రేపు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మీ ఫ్యామిలీతో పాటు టెస్టింగ్ చేసుకొని, ఇంకా దీంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే తర్వాత నెక్స్ట్ ఫాలోఅప్స్ కూడా మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. అది నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తాను. ఇది కాకుండా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయంటే this is a readymade hall నా ఇప్పుడు చాలా మంచి హాల్ ఇది, నాకు కూడా ఇప్పుడు తెలిసింది. సో కాబట్టి ఈ ఫెసిలిటీ కూడా అందరూ వాడాలి అని అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ పెట్టినందుకు రెవెన్యూ అసోసియేషన్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు and all the best today. Thank you.